రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీని ఇష్టానుసారంగా నిర్మిస్తున్నారని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ డ్రైనేజీ పనులను అడ్డుకున్నారు. డ్రైనేజీ ఎత్తు తగ్గించాలని డిమాండ్ చేశారు. రుద్రంగి పదమూడో వార్డుకు వెళ్లే దారిలో డ్రైనేజీ ఎత్తు పెరగడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. శుక్రవారం రోజున బైక్ పై నుంచి పడ్డంతో ఇద్దరికి కాళ్లు చేతులు విరిగాయని, ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు స్పందించి కాలనీకి వెళ్లే దారి ఎత్తు తగ్గించాలని, లేదంటే మహిళలందరము కలిసి డ్రైనేజీని బద్దలు కొడతామని హెచ్చరించారు.
ఈ పైపులు మోరు కిందనే రావాలి.
మాట్లాడు ఇక మళ్ళీ మనిషికో మాట మాట్లాడకూడదు. అలా ఇస్తాను.
అందరు నచ్చుతారు. మా రోడ్డు దించాలి, మాకేం లేదు. మా కారుకు ఇబ్బంది, మాకు మనుషులకు ఇబ్బంది, మేము ముసలోళ్ళం ఇబ్బంది.
పడుతున్నాం, దారి పడుతున్నాం.
నిన్న ఒక పొల్ల పడ్డది ఈడ, ఆ పొల్ల నా దాకానే ఉన్నది. మరి ఈ రోడ్డు చేయబట్టి మమ్మల్ని ఉంచుతారా తీసేస్తారా?
ఇది ఈ రోడ్డు ఇది మా ఇది మంచి కొరకు కాదు, మా సాగు కొరకే ఈరోజు ఇది
మాకు రోడ్డు మాత్రం దించుండ్రి.
మా సాగు కొరకు మంచి కొరకు ఉన్నది ఏమన్నా.
పోసుడు. ఇది ఇది మా మంచి కొరకు కాదు, ఇది మోరిగట్టుడు.
మన రుద్రంగి గ్రామంలో పదమూడవ వార్డు ఇంద్రచౌక్ దగ్గర యూనియన్ బ్యాంక్ అపోజిట్ గల్లీలో మాకు తోవ కరెక్ట్ లేదు. నిన్న మేము సార్తో మాట్లాడితే తోవ దించుతామన్నారు. ఈరోజు ఇంకా రెండు ట్రిప్పుల మట్టి ఎక్కువ పోసి మాకు నడవరాకుండా వేసిళ్ళు. మాకు వచ్చే పోయే తోవకి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ సమస్యని వెంటనే పరిష్కరించగలరని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పటికే మేము పడ్డాం, ఇక మా మోచేతి ఇరిగింది, మా మోకాళ్ళు ఇరిగినాయి. మాకు హాస్పిటల్ ఖర్చులు ఎవరు పెట్టుకోవాలి? అందరు ఇంటింటికి అందరూ దవాఖాన్ల పాలైతే ఎవరు చూసుకోవాలి? ఈ తోవని దించుతారా దించారా? రెండే ముచ్చట్లు చెప్పుల్లి. లేకపోతే సీసీ రోడ్ని మేము వలగొడతాం, ఖచ్చితంగా వలగొడతాం. మనిషికి ఒక గడ్డ పర పట్టుకొని వలగొడతాం. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మాకు ఈ సమస్య మాత్రం పరిష్కారం కావాలి.
అన్ని రోడ్లు.
ఈ వాడకు దాదాపు ఒక నూట యాభై మంది ప్రయాణిస్తారు. దానికి రోడ్డు ఎత్తుగా పోసిర్రు, ఇది ఇబ్బంది అవుతుంది. ఇప్పటికీ ఇద్దరు పడ్డరు. ఆర్ఎన్బి రోడ్డు వాళ్ళు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఎమ్మెల్యే గారు కానీ స్పందించి దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాం.